ఏ డబ్బులు ఉంటే చెప్పండి నంబర్ వన్ రెండోది నా క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు నా సంగతి మీ అందరికీ తెలుసు నా నియోజకవర్గం తెలుసు రోజు అబద్ధాలే జీవితంగా నేనైతే మాట్లాడండి థ్యాంక్ యూ అధిష్టానం తెలుస్తుంది కదా అధిష్టానానికి అన్నీ తెలుసు అధిష్టానం నేను కరుడు కట్టిన తెలుగుదేశం వాడిని చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారిని నేను ఏ రోజు విమర్శించలేదు విమర్శించను నా కళలో కూడా విమర్శించిన వ్యక్తి కాదు పార్టీలు మారి రంగులు మారి వైసీపీ వైసీపీ యొక్క డ్రామా రాజకీయాలు నాకు చేత కాదు నేను ఉంటే తెలుగుదేశంతోనే ఉంటా తెలుగుదేశంతోనే ఉంటా తెలుగుదేశం అధిష్టానం ఏది ఆదేశిస్తే అది చేసే వ్యక్తిని కాబట్టి నేను ఏంటో తెలుగుదేశం నాయకులత్వానికి తెలుసు తెలుగుదేశం కార్యకర్తలకు తెలుసు అప్పుడు ఏం జరిగిందో తిరువురు నియోజకవర్గమే కాదు విజయవాడ మొత్తానికి కూడా తెలుసు కాబట్టి ఎవరు నేను చెప్పాల్సిన దీనిపై నోటీసులు అధిష్టానం చెప్పాను నాకైతే ఎవరో తినలేదు మీ టీవీలన్నీ కూడా లేదు అధిష్టానం చూసింది తప్పకుండా రేపు అమ్మన్నారు అభిమాన కూడా కొరలేదు నేను అధిష్టానం ఏదో అధిష్టిస్తే చేసే క్రమశిక్షణ మీద సైనికులు లేదు నేను అల్లరి చిల్లరి బజారి మాటలు నేను మాట్లాడలేను థ్యాంక్ యూ